Hi viewers, welcome to Cine Josh. Samantha కు ఏమైంది? ఎక్కడుంది? సినిమాలు ఎందుకు చేయట్లేదు? అవకాశాలు రావట్లేదా? వచ్చినా కూడా వద్దనుకుంటున్నారా? అసలేంటి samantha ప్లాన్? తెలుగు సినిమాలు మాత్రమే చేయట్లేదా, లేదంటే హిందీలో కూడా ఇదే సమాధానం చెప్తున్నారా? samantha బ్రేక్ ఇంకా ఎన్నాళ్ళు? మళ్ళీ ఆమెను వరుసగా సినిమాల్లో చూసేదెప్పుడు? ఏదో అనుకున్నాం కానీ samantha దూకుడు అడ్డుకోవడం అంత ఈజీ అయితే కాదు బాసు. మిగిలిన హీరోయిన్లతో పోలిస్తే ఈమెలో ఏదో సంథింగ్ స్పెషల్ ఉంది. అందుకే ఇప్పటికీ ఆఫర్స్ అలా క్యూ కడుతూనే ఉన్నాయి. టాలీవుడ్ టు బాలీవుడ్ Samanthaతో నటించడానికి హీరోలు పోటీ పడుతున్నారు. కానీ ఈమె మాత్రం ఏ సినిమాకు ఓకే చెప్పట్లేదు. ఏడాది నుంచి ఖాళీగానే ఉన్నారు సామ్. విడాకుల తర్వాత కాస్త జోరు తగ్గించినట్లు అనిపించినా కూడా the family man 2 తర్వాత మళ్ళీ సామ్ కెరీర్కు రెక్కలొచ్చాయి. మధ్యలో మయోసైటిస్ ఇబ్బంది పెట్టినా కూడా తగ్గేదేలే అంటూ హాలీవుడ్ వరకు సామ్ జర్నీ సాగుతూ ఉంది. అయితే ఖుషి తర్వాత తెలుగు సినిమాలేవి ఒప్పుకోలేదు ఈ భామ. 2 సినిమాలకు కమిట్ అయిన నిర్మాతలకు అడ్వాన్సులు కూడా తిరిగిచ్చేసినట్లు తెలుస్తోంది. బాలీవుడ్లోనూ అప్పుడెప్పుడో ఒప్పుకున్న సిటాడల్ వెబ్ సిరీస్ పూర్తి చేశారు samantha. తర్వాత మళ్ళీ కనిపించలేదు. సోషల్ మీడియాలోనూ ముందులా యాక్టివ్గా లేరు సామ్. ఎప్పుడో నెలకు 2-3 సార్లు ఫోటోషూట్స్ పెట్టి చేతులు దులిపేసుకుంటున్నారు. కానీ ఫోటోషూట్స్లో మాత్రం అందాలు ఆరబోతతో పిచ్చెక్కిస్తున్నారు samantha. అయితే ఇప్పుడు ఎక్కడున్నారు, ఏం చేస్తున్నారు, తర్వాత ఏ సినిమాతో ఎంట్రీ ఇస్తారు అన్నది మాత్రం వేచి చూడాల్సిందే. మరిన్ని అప్డేట్స్ కోసం చూస్తూనే ఉండండి Cine Josh.